allu arjun sandeep reddy వంగాతో సినిమా లేదు. allu arjun ఈ సినిమాలో తగిన హీరోగా ప్రస్తుతం sandeep reddy vanga భావించడం లేదని, ఈ సినిమా నుంచి allu arjun అవుట్ అని సినీ సర్కిల్లో పుకార్లు షికారు చేస్తుంది. 2024లో sandeep reddy vanga బన్నీకి ఈ కథ వినిపించాడు. బన్నీకి ఈ కథ నచ్చడంతో ఇద్దరు కలిసి సినిమా చేద్దామనుకున్నారు. కానీ కారణాలేంటో తెలియదు గానీ ఈ సినిమాలో allu arjun నటించకపోవచ్చనేదే టాక్ నడుస్తుంది. sandeep reddy vanga ఈ సినిమాలో allu arjun బదులు ఎన్టీఆర్ను హీరోగా అనుకుంటున్నాడని తెలుస్తుంది. అయితే ఇది ప్రస్తుతానికైతే సినీ వర్గాల్లో జరుగుతున్న ప్రచారం మాత్రమే. ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందో సందీప్ గానీ బన్నీ గానీ చెప్తే క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం sandeep reddy vanga హీరో ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా నుంచి దీపికా పడుకునేను తొలగించి ఆమె స్థానంలో యానిమల్ భామ తృప్తి డిమ్నీని ఈ అర్జున్ రెడ్డి డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బన్నీ కూడా కాదనుకున్నాడనే ప్రచారం సందీప్ రెడ్డి ఇమేజ్ను ఎంతవరకు పనిగట్టుకుని డ్యామేజ్ చేస్తాడనేదే అనుమానాలకు తావిస్తుంది. ఇది ఇలా ఉండగా allu arjun రెండు బిగ్ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడని ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. allu arjun ప్రస్తుతం అట్లీ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలోనే బిగ్ బడ్జెట్ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతుంది.